అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు తొలిరోజు విషాదం, తల్లిని నలుగురు చెల్లెలను చంపిన కొడుకు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? ఆగ్రాకు చెందిన తన కుటుంబ సభ్యులతో కలిసి అర్షద్ లక్నోకు వచ్చాడు. అక్కడ ఓ హోటల్ గదిలో తన తల్లితో పాటు మరో నలుగురు చెల్లెల్ని హత్య చేశాడు. ఇది గమనించిన హోటల్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అర్షద్ను అదుపులోకి తీసుకొని విచారించారు. దీంతో గత కొంతకాలంగా కుటుంబంతో జరుగుతున్న కలహాల కారణంగా వారిని హత్య చేసినట్లు నిందితుడు అర్షద్ ఒప్పుకున్నాడు. దీంతో అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు జైలుకి తరలించారు. కొత్త సంవత్సరం వేళ అత్యంత దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఓ కసాయి కొడుకు తల్లితో పాటు నలుగురు చెల్లెల్ని హత్య చేశాడు. ఈ దారుణమైన ఘటన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో చోటు చేసుకుంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.